Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసాకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే రైతులు యాసంగి rythu bharosa కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి rythu bharosa మొదలై కూడా, అంటే యాసంగి మొదలై కూడా 3 నెలలు అవుతుంది. మరి ఇప్పటి వరకు కూడా యాసంగి పెట్టుబడి సాయాన్ని ప్రభుత్వం అందించకపోవడంతో రైతులు ఇక్కడ ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఆ రైతులందరికీ కూడా మేలు చేసే విధంగా తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే ఒక ప్రకటన చేసింది. తెలంగాణ ప్రభుత్వంతో పాటుగా కేంద్ర ప్రభుత్వం కూడా ఒక ప్రకటన చేసి ఒకేసారి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలిపి పైసలు అయితే విడుదలకు చేయబోతున్నాయి. మరి పైసలు ఎవరికి వస్తాయి? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు పైసలు ఎవరికి వస్తాయి, పైసలు ఎవరికి రావు, దీనికి సంబంధించిన అర్హతలు ఏంటి? కొత్తగా 80,000 మందికి పైగా పట్టాదారు పాస్ పుస్తకాలు పంపిణీ చేశామని, మరి 80,000 మందికి పైగా పాస్ పుస్తకాలు పొందినటువంటి రైతులకు ఇక్కడ అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం ఇచ్చినట్లు తెలంగాణ ప్రభుత్వం ప్రకటించింది. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు ఏం చేస్తే ఈ rythu bharosa పైసలు అందరికంటే ముందుగా మీరు తీసుకోవచ్చు? ఎందుకంటే ఇప్పటికే మనకు అనేక రకాలుగా కూడా మనము లబ్ధి పొందలేకపోతున్నాం ఈ యొక్క rythu bharosa ద్వారా. కొన్ని చిన్న చిన్న కారణాలు, సాంకేతిక కారణాలు, ఇట్లా సాంకేతిక కారణాల వల్ల ఏమవుతుందంటే rythu bharosa ద్వారా మనం ఇబ్బంది పడుతూ ఉన్నాం. rythu bharosa పైసలు మనం తీసుకోలేకపోతూ ఉన్నాం. మరి అటువంటి ఇబ్బందులు లేకుండా rythu bharosa ద్వారా లబ్ధి పొందాలి అంటే మనం చేసుకోవాల్సినటువంటి అప్డేట్స్ అన్నింటినీ కూడా ప్రభుత్వం అయితే వెల్లడించడం జరిగింది. ముఖ్యంగా rythu bharosa ద్వారా లబ్ధి పొందాలంటే ఇవి కనుక మీరు కరెక్ట్గా చేసుకుంటే మీకు ఎక్కడా కూడా ఇబ్బంది అనేది ఉండదు. rythu bharosa అందరికంటే ముందుగానే మీరు తీసుకోవచ్చు అని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది. మరి rythu bharosa ద్వారా మీరు లబ్ధి పొందాలంటే మీరు ఏం చేయాలి, ఏం చేస్తే rythu bharosa పైసలు తీసుకోవచ్చు, ఎవరికి పైసలు వస్తాయి, ఎవరికి పైసలు రావు, దీనికి సంబంధించినటువంటి విధి విధానాలను ప్రభుత్వం ఏవి విడుదల చేసింది, కొత్తగా వచ్చిన రూల్స్ ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. రైతు భరోసాకు సంబంధించి చాలా ప్రతిష్టాత్మకంగా రాష్ట్ర ప్రభుత్వం rythu bharosa సాయాన్ని అయితే అందించబోతోందన్నమాట. మరి ఖచ్చితంగా మీరు ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని rythu bharosa ద్వారా మీరు లబ్ధి పొందితే కనుక మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా rythu bharosa ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. మరి ఏం చేయాలి, ఏంటి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి, కొత్త వాళ్ళు అయితే ఇప్పటికే అప్లై చేసుకున్న వారికి పైసలు వస్తాయా రావా అని చెప్పేసి ఎలా తెలుసుకోవాలనేది ఇక్కడ మరొకసారి నేను తెలియజేస్తాను మీకు. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు పూర్తి సమాచారం తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది. చాలామంది ఏంటంటే లైక్ చేయట్లేదు, వీడియోని లైక్ చేయకుండా ఏం చేస్తున్నారంటే చూసి వెళ్ళిపోతున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కి వీడియోని అయితే ఒక లైక్ చేయండి. అలాగే లైక్ చేసిన తర్వాత పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేయండి. మీరు ఎప్పుడైతే షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి షేర్ చేయండి. అలాగే చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. మరిన్ని రైతులకు సంబంధించిన వివరాల కొరకు, అంటే రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి విషయాలు కానీ, కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి పథకాలకు సంబంధించి కానీ మీరు లబ్ధి పొందాలంటే మీరు ఇవన్నీ కూడా చెక్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఉంటేనే మీరు లబ్ధి పొందుతారు. మరి ఆ వివరాలన్నీ కూడా మీకు కంప్లీట్గా తెలియజేస్తాను. వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ మీకోసం తీసుకొస్తూ ఉంటాను. ఇక వివరాలు చూస్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతుల సంక్షేమానికి తెలంగాణ ప్రభుత్వం పెద్దపీట వేస్తుంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు అనేక పథకాల ద్వారా మేలు చేస్తూ రైతులందరికీ కూడా మరింత మేలు చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతుల సంక్షేమానికి కీలక ప్రకటన చేస్తూ యాసంగికి సంబంధించిన రైతు భరోసాను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి యాసంగి rythu bharosa ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా ప్రభుత్వం ఇక్కడ డబ్బులనైతే అందించబోతోంది. మరి ఇప్పటికే యాసంగి మొదలయ్యి 3 నెలలు అవుతున్నా కానీ ఇక్కడ ఈ యొక్క rythu bharosa పైసలను ప్రభుత్వం తీసి ఇవ్వలేనటువంటి పరిస్థితిలో ఉంది. ఎందుకంటే ఈ రైతు భరోసాలో ఈసారి కేవలం అర్హులైనటువంటి రైతులకు మాత్రమే పైసలు ఇవ్వాలి, ఎటువంటి అనర్హత ఉన్నటువంటి రైతులకు కూడా ఇక్కడ మేలు చేయకూడదు అని చెప్పి ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసాకు సంబంధించి ఒక సర్వే అనేది చేస్తూ ఉంది. ఈ సర్వేలో ఎవరికైతే అర్హత వస్తుందో ఆ రైతులకు మాత్రమే డబ్బులు వేస్తామని, ఇక అర్హత లేనటువంటి రైతులకు మాత్రం పైసలు ఇవ్వమని చెప్పేసి ప్రభుత్వం అయితే ఇక్కడ చెబుతూ ఉంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని rythu bharosa ద్వారా మీరు లబ్ధి పొందాలని చెప్పేసి ప్రభుత్వం అయితే మనకు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. మరి రైతు భరోసాకు అప్లై చేసుకోమని చెప్పి ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. కొత్తగా 80,000 మంది వరకు కూడా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందారని, అటువంటి రైతులంతా కూడా మీ యొక్క ఏఈఓ గారిని కలిసి రైతు భరోసాకు ఎలా అప్లై చేయాలో తెలుసుకుని ఈ యొక్క రైతు భరోసాకు కావాల్సినటువంటి ప్రూఫ్స్తో మీరు అప్లై చేసుకోమని చెప్పి ప్రభుత్వం చెబుతోంది.
మరి దీనితో పాటుగా ప్రభుత్వం ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోమని కూడా చెప్తూ ఉంది. గతంలో ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేశారు ఏఈఓ గారు. మరి ఇప్పుడు ఇంకా ఎవరైనా మిస్ అయినటువంటి వారు ఉంటే కూడా ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఖచ్చితంగా చేసుకోవాలని, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కనుక లేకపోతే మీకు ప్రభుత్వం నుంచి వచ్చే పథకాల పైసలు ఏవి రావని కూడా చెప్తూ ఉన్నారు. ఇది కూడా ఒక కారణం అవుతుంది rythu bharosa పైసలు రాకపోవడానికి. కాబట్టి మీరు ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్, మీ పట్టాదారు పాస్ పుస్తకము 1B, అలాగే మీ యొక్క ఆధార్ కార్డు, మీ యొక్క ఫోన్ నెంబర్ తీసుకుని మీ ఏఈఓ గారిని కలిస్తే వాళ్ళు ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేస్తారు. అంటే ఆధార్ కార్డు మాదిరి ఒక ఐడి నెంబర్ వస్తుంది మీకు. ఆధార్ నెంబర్ ఎట్లుంటుందో అట్లా ఒక ఐడి నెంబర్ వస్తుంది. ఐడి నెంబర్ చూసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుందన్నమాట. తప్పకుండా ఈ విధంగా మీరు చేసుకుని లబ్ధి పొందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మరింత మేలు చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. మరి రైతు భరోసాతో పాటుగా pm kisan పైసలను కూడా విడుదల చేస్తామని ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వం కూడా చెబుతూ ఉంది. మరి కేంద్ర ప్రభుత్వం కూడా ప్రధాని మోదీ గారు ప్రతి సంవత్సరము కూడా మనకు pm kisan Samman Nidhi అనే పథకం ద్వారా విడతకు 2000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6,000 రూపాయలనైతే అందిస్తూ ఉంటారు. మరి విడతకు 2000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6,000 రూపాయలు వస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ యొక్క అప్డేట్స్ను చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందవచ్చు అన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోండి. pm kisan కూడా అవకాశం ఉంది. ఎవరైనా కొత్త రైతులున్నా పాత రైతులు ఏదైనా సాంకేతిక కారణాల వల్ల అప్లై చేసుకోలేకపోయినా కానీ మీరంతా కూడా అప్లై చేసుకునేటువంటి అవకాశాన్ని ప్రభుత్వం అయితే కల్పించింది. మీరు కొత్త రైతులు కానీ పాత రైతులు కానీ PM కిసాన్కు అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే అప్లై చేసుకోమని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత మీ అర్హతలను పరిశీలించి ప్రభుత్వం మీకు ఈ PM కిసాన్లో కూడా చోటు కల్పిస్తుంది. ఈ pm kisan ద్వారా కూడా మీకు సంవత్సరానికి 6,000 రూపాయలు అయితే వస్తాయన్నమాట. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి ఈ pm kisan Samman Nidhi పథకం ద్వారా కూడా మీరు లబ్ధి పొందడానికి ప్రభుత్వం మీకు అవకాశం కల్పిస్తోంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇక్కడ ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండండి. అలాగే ఈకేవైసీ చేసుకోవాలి, ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలి. ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీ అకౌంట్లోకి డబ్బులు వస్తాయి, లేకపోతే డబ్బులు రావన్నమాట. మరి పైసలు తీసుకోవాలంటే ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ కూడా తప్పనిసరిగా చేసుకుని రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి ఈ రైతు భరోసాను ఈ నెల రెండో వారంలో మీరు తీసుకోండి. ప్రభుత్వం పైసలు అయితే విడుదల చేయబోతోంది. అలర్ట్గా ఉండండి. పైసలు తీసుకోవడానికి మీకు అవకాశం ఉంది. ఏఈఓ గారిని కలిసి వివరాలు తెలుసుకుని రెడీగా ఉండండి. ఇది అప్డేటు. వీడియోను ఒక లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. మరిన్ని రైతులకు సంబంధించిన వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను కూడా ఆన్లో పెట్టుకోండి. మరిన్ని అప్డేట్స్ను మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను, మర్చిపోవద్దు.